నమస్కారం సార్, నా పేరు మాన్క వీరమల్లయ్య. ఆ, మాది వెంకట్రావుపేట విలేజ్, వెంకట్రావుపేట విలేజ్, కోనరావుపేట మండల్, రాజన్న సిరిసిల్ల డిస్టిక్ మాది. ఆ, నేను వచ్చేసి డేజా కంపెనీలో జాయ్గ్రో టూ ఎక్స్ గ్రాన్యువల్స్ అనేది నాకు పొలానికి ఫస్ట్ టైంగా వా వాడిన, ఆ, బలవంతంగానే వాడిన వాస్తవానికి. కానీ పోయినసారి వాడిన ఆ, వాడిన పొలము ఇప్పటివరకు కూడా మళ్ళీ గ్రోతింగ్ ఆటోమేటిక్గా గ్రోతింగ్ వచ్చింది. ఈ- ఈ గ్రోతింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ బెటర్ అనిపించింది. ఈసారి కూడా వాడాలని న్యూ అనేది ప్రోడక్ట్ తీసుకొచ్చుకున్నా. ఇది కూడా దీని పక్కన ఉన్నటువంటివి కూడా నా పొలమే, ఆ, అందులో వాడలేను. అది ఆటోమేటిక్గా కొంచెం రెడ్ కలర్లో ఉన్నది, ఆటోమేటిక్గా మనకు కనిపిస్తుంది. ఆ పిలకలు అనేవి తక్కువ మోతాదులో ఉంటాయి, ఆ గ్రోతింగ్ అనేది తక్కువ కనిపిస్తుంది, పచ్చదనం అనేది తక్కువ కనిపిస్తుంది. దీనికి ఉన్ను నేను వాడిన దానికి వాడకుండా ఉన్నదానికి ఇంత తేడా అనేది కనిపిస్తుంది ఆటోమేటిక్గా. ఇదేమో వాడిన పొలము, ఈ పక్కదేమో ఈ పక్కదేమో వాడని పొలము. నేను రైతులకు మంచి సజెషన్, ఇది వాడండి. దీన్ని ఒక్కసారి వాడితే ఆటోమేటిక్గా అందరికి అర్థమవుతుంది. Thank you, thank you sir.